కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట మండలం ఇర్రిపాక, కిర్లంపూడి మండలం తామరాడ గ్రామాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన గ్రామ రెవెన్యూ సదస్సులకు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరో విశిష్టతగా జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ పేదల భూములు ఆక్రమిస్తే వారు జైలుకు వెళ్లడం తప్పదని, అలాంటి వారిపై కూటమి ప్రభుత్వం త్వరలో చట్టం తీసుకొస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న పేదల భూములకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి పెద్ద కొడుకు రక్షణగా నిలుస్తున్నారని తెలిపారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన భూమాఫియాతోనే రాష్ట్రంలో ప్రస్తుతం భూ తగాదాలు నడుస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి ఎంఆర్ఓ చిరంజీవి, ఎస్సీఎస్ అప్పలరాజు, మానశెట్టి భద్రం, జీను మణిబాబు, తామరాడ సర్పంచ్ తోట అయ్యన్న, అనుకుల శ్రీకాంత్, పాటంశెట్టి మురళి, నీలం శ్రీను, బుర్రి సత్యబాబు, తూము కుమార్, జ్యోతుల సత్యమూర్తి, జ్యోతుల నాగబాబు, కంచుమూర్తి రాఘవ, కొర్ల చిన్నబాబు, ఎండోమెంట్ రిజిస్ట్రేషన్ శాఖ, సర్వే డిపార్ట్మెంట్ మరియు పాల్గొన్నారు.
ఎల్పిఎన్ నెంబర్ అని ఇచ్చారు. దానికి ఏమైనా వేరియేషన్స్ ఏమైనా ఉన్నా, మీకు అప్పుడున్న హద్దులకి ఇప్పుడున్న హద్దులకి, అప్పుడున్న ఎక్స్టెంట్ కి ఇప్పుడున్న ఎక్స్టెంట్ కి, మీరు అప్పుడు 22Aలో లేని భూములు ఇప్పుడు 22లో యాడ్ చేసినా, లేకపోతే మిమ్మల్ని మీ భూములు 22Aలో ఉన్న తీయడానికైనా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరందరూ వినియోగించవలసిన కోరుతున్నాను. ఇంకొకటి మేజర్ సారీ జనసేన ఇన్ఛార్జ్ గారికి, సార్ అప్పలరాజు గారికి నమస్కారం. సార్కి సార్ గవర్నమెంట్ ఇచ్చింది ఇంప్రూవ్ చేస్తాం సార్. సార్ ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉంటే సార్ చేతుల మీద ఒక అప్లికేషన్ తీసుకుందాం సార్. సార్ మాట్లాడిన తర్వాత మీ చేతుల మీద ఒకటి అందరు. ఇంకొకటి లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఉంటాయి ప్రతి విలేజ్ లోను, కోర్టు కేసులు, లాంగ్ పెండింగ్ ఇష్యూస్ అవి కూడా.
అందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ నమస్కారం. ఈరోజు మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక ఫస్ట్ తొలి సంతకంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రైతుల సమస్య మీద మన భూ చట్టం హక్కు జగన్ గారు మనకి హక్కు లేకుండా చేసిన దాన్ని ఆయన గవర్నమెంట్లోకి వచ్చిన వెంటనే తీసేసి మొదటి సంతకం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి ప్రజలకు ఏది మంచిదో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ సదస్సు మీ భూమి మీ హక్కు అన్నది ఒక విషయం మీ అందరికీ తెలవలసిన విషయం ఏంటంటే, మనం ఎప్పటి నుంచో ఏదన్నా సమస్య పరిష్కారం అవ్వని సమస్య ఉంటే మనం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పిటిషన్లు పెట్టుకోవడం, గ్రీన్ వెల్ సెల్కి వెళ్ళి పిటిషన్ పెట్టుకోవడం జరుగుతుంది కదా. అవన్నీ కూడా ఇక్కడ మనకి మన సమస్యలు అన్నీ తీర్చడానికి మనకి ఇక్కడ ఎంఆర్ఓ అందుబాటులో ఉంటారు కాబట్టి మనకి ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఈ సమస్యని ఎంఆర్ఆర్ దృష్టిలో పెట్టి మనం తిరగవలసిన అవసరం లేకుండా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుచున్నాం. నమస్కారం.
చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను సోదరులారా. చాలా సంతోషం. ఈరోజు మన గ్రామ సమస్యలు రెవెన్యూ పరంగా తీర్చడానికి వచ్చిన అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మనమందరూ కూడా ఒక విషయం ఆలోచించుకోవాలి. మనకి రెవెన్యూ పరంగా ఏ సమస్య ఉన్నా ఈరోజు కిర్లంపూడి మండల ఆఫీస్కి వెళ్ళి, అది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఆ సమస్య తెలియచేసుకోవాలి అంటే మీరు పొద్దున్నే లేచి అక్కడ 10 గంటలకి అధికారులు వస్తారు, అప్పుడు దాకా వెయిట్ చేసి వాళ్ళు ఒక్కొక్కరిని పిలుస్తుంటే ఏ టైం అవుతుందో తెలియదు. వెంటనే పిలవచ్చు, లేకపోతే మధ్యాహ్నం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అవుద్ది. దానికి మనకి అక్కడికి వెళ్ళడానికి ఒకరో ఇద్దరు వెళ్తాం, భోజనం బయట చేయాల్సి వస్తుంది, 200-300 ఖర్చు పెట్టాల్సి వస్తుంది. లేదో తెలీదు, మనల్ని పిలుస్తారో లేదో తెలీదు, వాళ్ళకున్న సమస్యలను బట్టి, అక్కడ ఉన్న క్రౌడ్ని బట్టి. కానీ ఈరోజు మన ముందుకు అధికారులు అందరూ వచ్చి మీ సమస్యలు మాకు చెప్పండి, మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మేము ఎక్నాలజ్మెంట్ ఇస్తాం, 41 రోజుల్లో దాన్ని పరిష్కార దిశగా, సమస్య పరిష్కార దిశగా మేము ఒక ప్రణాళికను రూపొందించుకుంటామని అధికారుల్ని ఆదేశించి మన దగ్గరికి పంపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. అందరూ చేసే పని అదే. మనం ఏ పొలం అమ్మినప్పుడో, లేకపోతే మన పిల్లలకు కట్నాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయాల్సి వచ్చినప్పుడు, లేకపోతే పక్కవాడు మనల్ని ఆక్రమించేసి దున్నేస్తున్నప్పుడు సమస్య వస్తే కానీ మన సమస్య ఏంటన్నది మనం గుర్తించుకోలేము.
ఈరోజు మీకున్న సమస్యలు తెలియచేయండి అని మన ముందుకు వచ్చారు అంటే మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సమస్యలు ఉన్న వాళ్ళు ఇక్కడికి ఎంతమంది వచ్చారో నాకు తెలియదు, కానీ శ్రీకాంత్ గారి మీద అభిమానంతో లేకపోతే అయ్యన్ గారి అభిమానంతో ఇలాగ లోకల్ పెద్దల అభిమానంతో వచ్చి ఉంటారు. సమస్యలు ఉన్న వాళ్ళు పెద్ద ఉండి ఉండరు ఇక్కడ. మీటింగ్ కదా మనకు పని ఏంటి అన్న ఆలోచన.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.